SV6 news ఛానల్కు స్వాగతం. సమగ్ర సమాచార వారధి. మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనంలో ఆర్ఎల్ నగర్లోని మారుతి గార్డెన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్మిక శాఖ మంత్రి చామకూర మల్లారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, ఆసరా పెన్షన్లు, రైతు బంధు, దళిత బంధు వంటి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి దేశానికి ఆదర్శంగా పరిపాలిస్తున్నారని కొనియాడారు. బీజేపీ ప్రభుత్వం 18 రాష్ట్రాల్లో ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పథకాలు ఏ రాష్ట్రంలో కూడా అమలు చేస్తలేరని, దమ్ముంటే వెంటనే చేయాలని ఆయన తెలిపారు. కేంద్రం తెలంగాణ ఆదర్శంగా తీసుకుందని ఆయన తెలిపారు. నాగారం మున్సిపాలిటీ అన్ని రంగాల్లో అభివృద్ధి చేశామని, మిగతా మిగిలి ఉన్న సమస్యలు త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. పార్టీలో పనిచేస్తున్న ఉద్యమ నాయకులు, కార్యకర్తలు కష్టపడి పనిచేస్తున్న ప్రతి కార్యకర్తను ఆదుకుంటామని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ నిరంతరం కృషి చేసి ముచ్చటగా మూడోసారి బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి సీఎం కేసీఆర్ను ముఖ్యమంత్రిని చేయాలని కార్యకర్తలకు మంత్రి మల్లారెడ్డి పిలుపునిచ్చారు. ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో Nagaram municipality chairman Kaukutla Chandrareddy, vice chairman Bandaru Mallesh Yadav, కౌన్సిలర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
पूरा स्टेट में देख रहे, देश में देख रहे, దేశమంతా చూస్తుంది మన తెలంగాణ మోడల్ను. ఇంత నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిండ్రు. నీళ్ళు ఇస్తున్నారు, కరెంట్ ఇస్తున్నారు, ఆసరా పింఛను ఇస్తున్నారు, ఒంటరి మహిళ పింఛను ఇస్తున్నారు, దివ్యాంగుల పింఛను ఇస్తున్నారు, రైతు బంధు ఇస్తున్నారు, రైతు బీమా ఇస్తున్నారు, దళిత బంధు కూడా ఇస్తున్నారు. మాకు సీఎం కేసీఆర్ గారు ఏమన్నారు గుర్తా? దళిత బంధు ఇదే నెలల 1100 ఒక నియోజకవర్గానికి దళితులను ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో దళితులను మొత్తం గొప్పలను చేయాలి, దళితులను వ్యాపారస్తులను చేయాలి అని చెప్పి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ఇస్తున్న ఘనత మన సీఎం కేసీఆర్ కాదా? ఈ నెలల్లో 1100 మందికి మేడ్చల మాస్తా. దానికి తోడు 58, 59 కింద ఎవరైతే గవర్నమెంట్ ల్యాండ్ కట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ పట్టా ఇస్తా అని చెప్పి. ఎవ్వరికి వాయిస్ లేదు, ఏం చెప్పినా ఏమి లేదు. ఎగ్జాంపుల్ చెప్తా, 19 రాష్ట్రాలు బీజేపీ రాష్ట్రాలు పరిపాలిస్తుంది. కానీ మన లెక్క అభివృద్ధి ఉందా? మన లెక్క తాగునీరు ఉందా? సాగునీరు ఉందా? కళ్యాణ లక్ష్మి ఉందా? ఆసరా పింఛన్లు ఉందా? దళిత బంధు ఉందా? రైతు బంధు ఉందా? రైతు బీమా ఏది లేదు. మాటలు చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు. ఆ మోడీ పెద్ద పెద్ద సూట్లు వేసుకొని మొత్తం పబ్లిక్ సెక్టార్లన్నీ అమ్ముకుంటా, మొత్తం బీజేపీ మొత్తం దేశాన్ని మొత్తం అమ్ముకుంటా ఆయన ప్రైమ్ మినిస్టర్. మొత్తం దోషి అదాని మోడీ. కాంగ్రెస్ ఏమో ఏమైంది? 10 ఏళ్ళు ముందు వాళ్ళు కరెంట్ ఇయ్యలే, నీళ్ళు ఇయ్యలే, ఉన్న పాత ఇండస్ట్రీస్ అన్ని, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అన్ని మూతపడేసి, ఓ తాగునీరు ఇయ్యలే, ఏం చేయలే. వాళ్ళు ఇప్పుడు ఆ ప్రెసిడెంట్ ఈ ప్రెసిడెంట్ రోడ్ల పోటీ తిరుగుతూ ఉన్నారు. మేము అది చేస్తాం, ఇది ఉన్నప్పుడు చేయలే. పక్కకున్న రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఆడ చెయ్యి, మన లెక్క తెలంగాణ మోడల్ చెయ్యి, చూపించి నీకు దమ్ముంటే. మీ వాళ్ళే బీజేపీ వాళ్ళే కదా సీఎంలు, మరి చెయ్యి ఇట్లా ఇట్లా పింఛన్లు, ఇట్లా ఆసరా పింఛను, ఇట్లా కరెంటు, దళిత బంధు, అది చేత కాదు.
మన సీఎం కేసీఆర్ గారు పంట నష్టం పోతే ప్రతి రైతుకు అకాల వర్షాలు పడితే నేనున్నానని చెప్పి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు కేంద్రంలో ఉన్నారు కదా, ఈడ కూడా సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు కదా, నలుగురు ఎంపీలు ఉన్నారు కదా, మరి వాళ్ళు 10,000 ఇస్తే మేము 20,000 ఇస్తామని కేంద్రంకి తెచ్చి మాటలు చెప్తున్నారు. ఈ చెడ్డలను మా సీఎం కేసీఆర్ కేటీఆర్ తిడుతున్నారు, చిన్న చెడ్డ మాటలు తిడుతున్నారు. ఇది వాళ్ళు చేసే పని.
మరిన్ని సమగ్ర సమాచార వార్తలకై చూస్తూనే ఉండండి sv6 news.